హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? తెల్ల జిల్లేడు పువ్వులను పరమేశ్వరునికి సమర్పిస్తే ఏం జరుగుతుంది? దానివల్ల మనకి లాభమా? మరి ఆ లాభం ఏంటి? దానివల్ల కలిగే మనకి ముక్తి ఏంటి, లేదంటే భక్తి ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శివుడిని కార్తీక మాసంలో పూజించడం ద్వారా సర్వ శుభాలను పొందవచ్చని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే, కోరికలు నెరవేరాలంటే, ఇతి బాధలు దూరం చేసుకోవాలంటే శివుడిని పూజించడమే సరైన మార్గం. శివుడిని నిష్ఠతో పూజించి తమకు చేతనైనంత నైవేద్యాన్ని భక్తితో సమర్పించుకునే వారికి సకల సంపదలు చేకూరుతాయి. అలాగే పరమేశ్వరుని సోమవారం పూట పూజించడం ద్వారా అష్టైశ్వర్యాలు పొందవచ్చు. అలాగే పండుగ నెలలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున ఈశ్వరుణ్ణి స్తుతిస్తే ఇంకా ఆరుద్ర వ్రతమాచరించిన వారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తం చేకూరుతుంది. మహాశివరాత్రి రోజున శివలింగానికి అభిషేకం, బిల్వార్చన చేసేవారికి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఇంకా కార్తీక పౌర్ణమి రోజున ఉమామహేశ్వర vratam ఆచరించే వారికి హితిబాధలు ఉండవు. పాల్గొన మాసంలో కళ్యాణ vratam చేసేవారికి, వైశాఖ మాసంలో వచ్చే అష్టమి రోజున చేపట్టే vratam, దీపావళి అమావాస్య రోజున చేపట్టే కేదార vratam ద్వారా కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అంతేకాకుండా ప్రతి సోమవారం ఈశ్వర ఆలయం సందర్శించుకునే వారికి ఈతి బాధలు ఉండవు. పరమేశ్వరుని దర్శించడం చేసుకున్న తర్వాత విభూతిని నుదుట రాసుకోవడం మర్చిపోకూడదు. ఆలయాల్లో పంచాక్షరి మంత్రాన్ని పఠించడం తప్పనిసరి. అలాగే రోజుకు ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించడం ద్వారా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆయురార్థం పెరుగుతుంది. మాసానికి ఓసారైనా నీటితో లేదా పాలతో శివునికి అభిషేకం చేయించాలి. వీలైతే బిల్వపత్రాలను, పుష్పాలను స్వామివారికి సమర్పించుకోవాలి. తెల్ల జిల్లేడు పువ్వులను ఆలయాల్లోని ఈశ్వరుని సమర్పించడం ద్వారా సమస్త దోషాలను తొలగించుకోవచ్చు. శివుని ప్రార్థించేందుకు ముందు విఘ్నాలను తొలగించి వినాయకుని పూజించాలి. ఇలా చేస్తే రుణబాధలు, నవగ్రహ దోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అలాగే శివాలయాలకు వెళ్ళినప్పుడు ఈశ్వరుని దర్శనం చేసుకున్నాక అమ్మవారికి నేతితో దీపం వెలిగించాలి. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం ద్వారా దీర్ఘసుమంగళి ప్రాప్తం చేకూరుతుంది. శివాలయ సందర్శన తర్వాత చేతనైన ఆహార పదార్థాలను పేదలకు దానంగా ఇవ్వాలి. శివుడిని ప్రసన్నం చేసుకోవాలంటే శివపూజకు ముందు ముత్యంతో చేసిన ఆభరణాలు ధరించడం ఉత్తమం. అలాగే ఇంట్లోనే శివపూజ చేయాలనుకుంటే శివలింగానికి ప్రతిరోజు ఉదయం నీటితో, పాలతో అభిషేకం చేసి విభూది, బిల్వాలను సమర్పించుకోవాలి. అగరవత్తులను వెలిగించి కర్పూర హారతి ఇవ్వడం మంచిది. ముఖ్యంగా సోమవారం పూట ఇంట్లోని శివలింగానికి పాలతో అభిషేకం చేసి పాలతో చేసిన తీపి పదార్థాలు నైవేద్యంగా సమర్పించడం ద్వారా ఉత్తమ ఫలితాలను పొందవచ్చని పండితులు చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి తెల్ల జిల్లేడు పువ్వులను పరమేశ్వరుని సమర్పిస్తే ఎంత లాభమో అలాగే శివుణ్ణి పాలతో పూజించడం కూడా అంతే లాభం. మరి ఒకసారి ప్రయత్నించండి, మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండండి. Thank you for watching. అలాగే వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.